దేశవ్యాప్తంగా కూడా ఈ పదిహేను బ్యాంకులు క్లోజ్ కాబోతున్నాయండి. ఈ రోజు నుంచే ఈ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి కీలక రూల్స్ అయితే మార్పు అయితే చోటు చేసుకుందండి. కేంద్ర ప్రభుత్వం ఆర్బీఐ ఏమేమి రూల్స్ తీసుకొచ్చింది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఏ బ్యాంక్ అకౌంట్లు క్లోజ్ కాబోతున్నాయని కూడా తెలుసుకుందాం. ఎందుకంటే మే ఒకటి నుంచి దేశంలో ప్రతి రాష్ట్రానికి ఒక గ్రామీణ బ్యాంకు మాత్రమే ఉంటుంది. ఇదే సమయంలో పలు రాష్ట్రాల్లో ఎక్కువగా ఉన్న అనేక గ్రామీణ బ్యాంకులు మే ఒకటి నుంచి మూసివేయబడతాయి. కేంద్ర ప్రభుత్వం one state one rural bank విధానం ప్రకారం ఈ బ్యాంకులు ఇతర బ్యాంకులతో విలీనం అవుతాయని తెలిపింది. ఈ కారణంగా దేశంలో గ్రామీణ బ్యాంకుల సంఖ్య నలభై మూడు నుంచి ఇరవై ఎనిమిదికి తగ్గనున్నాయి. ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం ద్వారా బ్యాంకింగ్ సేవలను బలోపేతం చేయడం, వాటిని మరింత ప్రభావవంతంగా మార్చడమేనని వెల్లడించింది. ఈ పదిహేను బ్యాంకులు అయితే క్లోజ్ కాబోతున్నాయండి, బంద్ కాబోతున్నాయి. పదకొండు రాష్ట్రాల్లో ప్రభుత్వ నిర్ణయం ప్రభావాన్ని మనం చూడవచ్చు. ఇందులో ఆంధ్రప్రదేశ్, యూపీ, పశ్చిమ బెంగాల్, బీహార్, గుజరాత్, జమ్మూ కాశ్మీర్, కర్ణాటక, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశా, రాజస్థాన్ ఉన్నాయి. ఈ రాష్ట్రాల్లోని అన్ని గ్రామీణ బ్యాంకులు విలీనం చేయబడి ఆ రాష్ట్రంలో ఒక గ్రామీణ బ్యాంకుగా ఏర్పడతాయి. అయితే ఆయా బ్యాంకుల్లో ఖాతా ఉన్నవారి పరిస్థితి ఏంటి, డబ్బు భద్రమైన వంటి విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఏం మారబోతున్నాయి అసలు ఈ నిర్ణయం ద్వారా? ఈ నిర్ణయం తర్వాత వినియోగదారులకు మునుపటి కంటే మెరుగైన సౌకర్యాలు లభిస్తాయి. ఇది డిజిటల్ కస్టమర్ సర్వీస్ మౌలిక సదుపాయాలు కూడా బలోపేతం చేస్తుంది. బ్యాంక్ శాఖల సంఖ్యలో ఎటువంటి తగ్గింపు ఉండదు. మీకు కూడా ఈ బ్యాంకుల్లో ఖాతా ఉంటే అది మీకు ఎటువంటి తేడాను కలిగించదు. కానీ బ్యాంకు పేరు మాత్రమే మారుతుంది. ఖాతాలు, రుణాలు, ఇతర సేవలు మునుపటిలాగే కొనసాగుతాయి. ఈ మార్పు తర్వాత బ్యాంక్ తన కస్టమర్లు కొత్త ఖాతా నంబర్ ఏంటో సందేశం ద్వారా తెలియజేస్తుంది. ఇది కాకుండా ఇది కాకుండా వారికి కొత్త చెక్ బుక్, పాస్బుక్ కూడా లభిస్తాయి. బ్యాంకుల జాబితా చూద్దాం, ఏ ఏ బ్యాంకులు మారతాయో. చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు, ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు, సప్తగిరి గ్రామీణ బ్యాంకు, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ ఆంధ్రప్రదేశ్లో ఉంది. Baroda U P bank, Aryavart bank ఉత్తరప్రదేశ్లోని మొదటి యూపీ గ్రామీణ బ్యాంక్, పశ్చిమ బెంగాల్లో బంగియా గ్రామీణ వికాస్ బ్యాంక్, పశ్చిమ బెంగాల్ గ్రామీణ బ్యాంక్, ఉత్తర బెంగాల్ ఆర్ఆర్బి ఉన్నాయి. బీహార్లోని సౌత్ బీహార్ గ్రామీణ బ్యాంక్, నార్త్ బీహార్ గ్రామీణ బ్యాంక్ ఉన్నాయి. గుజరాత్లోని బరోడా గుజరాత్ గ్రామీణ బ్యాంకు, సౌరాష్ట్ర గ్రామీణ బ్యాంక్ ఉన్నాయి. జేఎన్కే గ్రామీణ బ్యాంక్ జమ్మూ కాశ్మీర్లోని ఒక స్థానిక గ్రామీణ బ్యాంకు. దీంతో పాటు కర్ణాటక, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశా రాష్ట్రాలు కూడా, రాజస్థాన్ కూడా ఇందులో ఉన్నాయి.